నమస్తే మిత్రులారా, DSC exams అనేటువంటిది జరుగుతూ ఉన్నాయి కాబట్టి September 5వ తేదీన కొత్త టీచర్లు రావడం అనేటువంటిది జరుగుతుంది అని చెప్తూ ఉన్నారు. నిజంగా అంత తొందర ప్రాసెస్ అనేటువంటిది గవర్నమెంట్ పూర్తి చేస్తుందా అనేటువంటిది చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఆలోచిస్తారు. ఎందుకంటే ఇది త్వరగా పూర్తయితే మరో నోటిఫికేషన్ ఉంటుంది. ఎందుకంటే డిసెంబర్లో మళ్ళీ మనకు టెట్ అనేటువంటిది పెడతారు, మరో DSC అనేటువంటిది ఉంటుందని చెప్తూ ఉన్నారు. కాబట్టి నిజంగా దానికి సంబంధించినటువంటి DSC process అనేటువంటిది ఏముంటుంది అనేటువంటిది ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఆగస్టులోనే ప్రక్రియ పూర్తి అవుతుందా, September 5న కొత్త టీచర్లు రావడం అనేటువంటి జరుగుతుందా అనేటువంటిది అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా చూసినట్లయితే ఇప్పుడు 5వ తారీఖు వరకు మనకు DSCకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది జరుగుతూ ఉన్నాయి. తర్వాత DSCకి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ లేకుంటే ప్రైమరీ కీ అనేటువంటిది ఎప్పుడు దాకా రావచ్చు సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక 4-5 రోజుల్లోనే మనకు ప్రైమరీ కీ అదేవిధంగా రెస్పాన్స్ షీట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. 1 వీక్ లోపలనే దాదాపు అయితే ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మనకు ఆగస్టు సెకండ్ వీక్లో దాదాపుగా మనకు రెస్పాన్స్ షీట్ అనేటువంటిది 10th లేదా 12th వరకు అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా మరి DSC process అనేటువంటిది ఎలా ఉంటుంది సార్ అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే ప్రైమరీ కీ అనేటువంటిది ఇచ్చిన తర్వాత అందులో ఉన్నటువంటి ఆబ్జెక్షన్స్ అనేటువంటిది 2-3 రోజులు అనేటువంటిది ఆబ్జెక్షన్స్కు టైం ఇస్తారు. తర్వాత ఫైనల్ కీ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరుగుతుంది. అదే ఫైనల్ కీలో 1:2కు సంబంధించినటువంటి జాబితా అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇదంతా కామన్ ప్రాసెస్. తర్వాత DSCకి సంబంధించినటువంటి మనకు 1:2 వచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. దానికి ఒకటే రోజు సరిపోతుంది. ఎందుకంటే దాదాపుగా SGT అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి డిస్టిక్ వైజ్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది కాబట్టి 1-2 రోజుల్లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. కాబట్టి ఇది మనకు DEO office ఆధారంగానే ఈ పనులన్నీ కూడా మనకు జరుగుతాయి. కాబట్టి కలెక్టర్ అధ్యక్ష వహిస్తారు, దాని ఆధారంగానే మనకు జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా సింపుల్గా ఈ ప్రాసెస్ అంతా పూర్తి కావడానికి పెద్ద టైం పెట్టకపోవచ్చు. ఓన్లీ మనకు 1:2కు సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ వస్తే దాని తర్వాత ప్రాసెస్ అనేటువంటిది ఈజీగా అయిపోతుంది. దాని తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఒకరోజు మన అందరికీ పిలిచి పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. తర్వాత జాయిన్ కావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది DSCకి సంబంధించినటువంటి ప్రాసెస్ అనేటువంటిది ఈ రకంగా ఉంటుంది. నిజంగా ఈ ప్రాసెస్ మొత్తం ఆగస్టులోనే పూర్తి అవుతుందా సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అవ్వడానికి అవకాశం అయితే ఉందండి. రెస్పాన్స్ షీట్స్ మరియు కీ అనేటువంటిది వచ్చిన తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వితిన్ ఈ మంత్ లోపలనే, అంటే దాదాపుగా ఆగస్టు మంత్ లోపలనే దాదాపుగా మనకు ఒక నమ్మకంగా ఇస్తే తప్పకుండా సెప్టెంబర్లో మనకు 5వ తారీఖునే కొత్త టీచర్లు రావడం అనేటువంటి జరుగుతుంది. ఒకసారి అట్లా ఇస్తే కూడా ప్రభుత్వానికి ఒక రకమైనటువంటి అంటే నిబద్ధత కలిగి ఉంది. 5వ తారీఖు టీచర్స్ డే కాబట్టి ఆ టీచర్స్ డే రోజే కొత్త టీచర్లు అపాయింట్మెంట్ అనేటువంటిది చేశారు కాబట్టి చాలా బాగుంటుంది అనేటువంటిది కొద్దిగా ప్రభుత్వానికి కూడా మంచి పేరు రావడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశం ఉంటే తప్పకుండా చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో ఈ రకంగా అయితే ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎవరైతే DSC aim అనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా మీ ప్రిపరేషన్ అయితే ఈ జాబ్ క్యాలెండర్ పైన ఆధారపడి ఉంది. ఈ జాబ్ క్యాలెండర్ అనేటువంటి తప్పకుండా ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే 100% క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి DSC అనేటువంటిది నీ ఎయిమ్ అయినప్పుడు తప్పకుండా నీ యొక్క ప్రిపరేషన్ని బట్టి, నీ యొక్క ఎగ్జామ్లో నీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి నీ యొక్క ఉద్యోగం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. మరో DSC ఉంటుందా అని చాలామంది అడుగుతున్నారండి. తప్పకుండా మరో DSC అనేటువంటిది ఉండబోతున్నది. ఎందుకంటే పోస్టులు పెంచమని అడిగినప్పుడు మరో DSC కోసమే మేము ఎదురు చూస్తున్నాం అనేటువంటి గవర్నమెంటే చెప్పింది కాబట్టి తప్పకుండా అయితే DSC అనేటువంటిది ఉంటుంది. కాకపోతే కొద్దిగా టైం అయితే తీసుకోవచ్చు. ఆగస్టులో మనకు టెట్ రాసిన తర్వాతనే DSC అనేటువంటిది ఉండొచ్చు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. సో ఎనీహో మిత్రులారా, ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.